దేవర్షీణాం భయావహం దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ. ఇది రామచంద్రమూర్తి అవతారానికి అంత ప్రఖ్యాతి రావడానికి కారణం ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞలే. ఒకటి కాదు, అనేక చోట్ల చేశాడు ప్రతిజ్ఞలు రామావతారంలో. మొదటి ప్రతిజ్ఞ శ్రీ మహావిష్ణువుగా చేశాడు. హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం. నేను దురాత్ముడైనటువంటి రావణాసురుణ్ణి సోదరులతో, మిత్రులతో, తన దగ్గర పరిపాలింపబడుతున్న వారితో, ఆయన యొక్క ఆయన యొక్క సైన్యంతో కలిపి నాశనం చేస్తాను. అలా నాశనం చేసేటప్పుడు కేవలం రావణ సంహారం చేసేసి రాక్షస సంహారం చేసేసి అవతార పరిసమాప్తి చెయ్యడం ఉండదు. నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించి అవతార పరిసమాప్తి చేసేశాడు. వామనావతారంలో మూడడుగుల భూమిని పుచ్చుకొని భూమిని లోకాలన్నిటినీ కొలిచి ఇంద్రుడికిచ్చి అవతార పరిసమాప్తి చేసేశాడు. మత్స్యావతారంలో సత్యవ్రతుడికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించి తరువాతి కల్పంలో మనువుని చేసి అవతార పరిసమాప్తి చేసేశాడు. కానీ రామచంద్రమూర్తిగా నేను వచ్చినటువంటి అవతారంలో రావణ సంహారము చేసిన తరువాత అవతార పరిసమాప్తి చెయ్యను. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ, పదకొండు వేల సంవత్సరములు ఈ భూమి మీద నరుడిగా బ్రతుకుతాను. ఈ భూమి మీద ఉండి సామాన్యమైన మనుష్యుడు ఎలా ఉంటాడో అలాగే ఉంటాను. వివాహం చేసుకుని భార్యతో కలిసి సంసారం చేస్తాను, బిడ్డల్ని కంటాను. మీరు ఎలా కష్టసుఖాలు పడతారో అలాగే కష్టసుఖాలు పడతాను. ఒక మనుష్యుడన్నవాడు ఎంత గొప్పవాడో లోకానికి చాటి చెప్పడానికి అవతార పరిసమాప్తి చెయ్యకుండా పదకొండు వేల ఏళ్ళు ఉంటాను. ఇంత ఉదారంగా మాట్లాడవలసిన అవసరం ఆయనకి ఏముంది? కాబట్టి అంగీకరించాడు, నేను పదకొండు వేల సంవత్సరములు ఉంటానన్నాడు. అందుకే రావణ సంహారం అయిపోయిన తరువాత ఇంద్రాది దేవతలు వచ్చి ఆకాశంలో నిలబడి అడిగారు, హే భగవన్, మీరు శ్రీ మహావిష్ణువు, రావణ సంహారం అయిపోయింది, మీరు వచ్చేసేయండి పైలోకాలకన్నారు. నేను అలా అనుకోవట్లేదు, నేను విష్ణువుని అనుకోవట్లేదు, నేను నరుణ్ణి, నేను దశరథ మహారాజు గారి పుత్రుణ్ణి అన్నాడు. అందుకే రాముని యొక్క నామాలలో రామనామానికి ప్రశస్తి ఆ నామమునందున్నటువంటి అక్షర సంపుటీకరణము చేత వస్తే, రాముడికి ఇష్టమైన నామమేది అంటే దాశరథి. దాశరథి అన్న పేరు పెట్టి పిలిస్తే ఆయన పరవశించిపోతాట. కారణం ఏమిటంటే కోరి కోరి మనుష్యుడిగా వచ్చాడు. మనుష్యుడిగా వచ్చాడు కాబట్టి ఆయనకి తండ్రి అంటే అంత గౌరవం, తల్లి అంటే అంత గౌరవం. దశరథ మహారాజు గారి కొడకా అని పిలిస్తే పొంగిపోతాట. అందుకే గోపరాజు గారు శతకం చేసిన దాశరథి కరుణాపయోనిధి అన్న సంబోధన ప్రయోగించారు తప్ప శ్రీరామ అన్న సంబోధన చేయలేదు. ఎంతసేపు చేసినా దాశరథి కరుణాపయోనిధి, దాశరథి కరుణాపయోనిధి అంటూ వచ్చారు. అలా మనుష్యుడిగా రావాలనుకున్నటువంటి పరమాత్మ ఆ యజ్ఞంలోంచి వచ్చినటువంటి పాయస పాత్ర ఎందలి పాయసాన్ని తీసుకున్నటువంటి దశరథ మహారాజు గారి యొక్క భార్యల గర్భదోషము తొలగిపోతే దశరథ మహారాజు గారి యొక్క తేజస్సు వారి ఎందు ప్రవేశించినటువంటి కారణం చేత వారిలోకి ప్రవేశించాడు. తత పద్మపలాశాక్ష కృత్వాత్మానం చతుర్విధం పితరం రోచయామాస తథా దశరథం నృపన్ అని ప్రతిజ్ఞ. ఆయన చేసిన ప్రతిజ్ఞ ఏమిటి అంటే తత పద్మపలాశాక్ష కృత్వాత్మానం చతుర్విధం, నన్ను నేను నాలుగు రూపాలతో వస్తాను. ఆ విష్ణువే రాముడు, ఆ విష్ణువే లక్ష్మణుడు, ఆ విష్ణువే భరతుడు, ఆ విష్ణువే శత్రుఘ్నుడు. అందుకని నేను నలుగురిగా వస్తాను. వచ్చినప్పుడు ఎవరికి కొడుకులుగా వస్తాను? తత పద్మపలాశాక్ష కృత్వాత్మానం చతుర్విధం పితరం రోచయామాస తదా దశరథం నృపన్, తండ్రిగా నేను దశరథుణ్ణి స్వీకరిస్తున్నాను అన్నాడు. ఇది లోకంలో ఎవ్వరనరు. అవతారము అన్న మాటకు అర్థం అక్కడ వస్తుంది. నేను మా నాన్నగారిని వరించి మా నాన్నగారికి కొడుకుగా పుట్టలేదు. నేను గత జన్మలలో చేసుకున్న పుణ్యమేదో ఉన్నది కాబట్టి అటువంటి మహానుభావుడికి కొడుకుగా పుట్టాను. లోకంలో ఎవరు చెప్పినా అదే మాట చెప్పాలి. ఏ తండ్రి కడుపున పుట్టినటువంటి కొడుకైనా సరే నేను గత జన్మలో చేసుకున్న పుణ్యవశం చేత వారి కడుపున పుట్టాననాలి తప్ప ఏ త కొడుకు కూడా తండ్రి గురించి తక్కువ చేసి మాట్లాడేటటువంటి అధికారం శాస్త్రంలో లేదు. తండ్రిని గొప్ప చేసే మాట్లాడాలి. గొప్ప చేసి మాట్లాడాలి కాబట్టి మా తండ్రి గారిని గొప్ప చేసి నేను మాట్లాడటం లేదు. వారు నిజంగా పరమోత్కృష్టమైనటువంటి వ్యక్తి. అటువంటి వారి కడుపున పుట్టడం నా అదృష్టం. అది వాచా కాదు మనసా నేను చెప్తున్నటువంటి మాట. కాబట్టి తథా దశరథం నృపన్, నేను దశరథుణ్ణి తండ్రిగా వరిస్తున్నానన్నాడు రాముడు. అది అవతారం అండి. వరించి మనం పుట్టం. భగవంతుడు నేను దశరథుడికి కొడుకుగా పుట్టాలని దశరథుణ్ణి తండ్రిగా ఎంచుకుంటున్నానన్నాడు. మనం ఎంచుకోం, పరమేశ్వరుడు ఎంచుకుంటాడు.